హలో హాయ్ అండి అందరికీ. Welcome to Narahari Revathi YouTube channel. అందరికీ ముందుగా వెరీ గుడ్ మార్నింగ్ అండి. టుడే మండే కదా, అందుకని టెంపుల్కి అయితే వచ్చేసాము. ప్రతి మండే కంపల్సరీ నరసింహస్వామి దర్శనం అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే మాకైతే. నేను మా వారు ఇద్దరం ప్రతి మండే మండే నరసింహస్వామి దర్శనం చేసుకుంటాం. ఫస్ట్ ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకొని తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అహ్మదాబాద్లో టెంపుల్ ఎక్కడుందా అని సెర్చ్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేస్తే టెంపుల్ అయితే తెలిసిపోయింది. ఇంకా వెళ్ళేసి దర్శనం చేసుకోవడానికని వచ్చేసాము. ప్రతి మండే ఉపవాసంతో, అంటే పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా టెంపుల్ని దర్శనం చేసుకున్న తర్వాతనే, నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే మేము నీళ్ళతో కూడా తాగడం జరుగుతుంది. టెంపుల్ అయితే దొరికేసింది. నరసింహస్వామి చాలా మంచిగా ఉన్నారు చూడండి, ఫోటోలు అయితే చూడండి. ఇక్కడ అంత చాలామంది దేవుళ్ళు కూడా ఉన్నారు టెంపుల్లో. నరసింహస్వామి ఒక్కడే కాదు, ఇంకా ఆంజనేయ స్వామి, రాధాకృష్ణులు ఉన్నారు, కాళీమాత ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహం, అలాగే రాధాకృష్ణుల విగ్రహాలు, బాబా విగ్రహం, సూర్య భగవానుడు ఉన్నాడు, కాళీమాత ఉంది, అలాగే సిద్ధి వినాయకుడు అయితే కంపల్సరీ ప్రతి దేవాలయంలో ఉంటాడు కదా. అందరిని అయితే దర్శనం చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మండే ఎలాగబ్బా టెంపుల్కి వెళ్ళేది అనుకున్నాను. ఇక్కడైతే టెంపుల్ ఉందని తెలిసింది. చాలా మంచిగా దర్శనం జరిగింది. ప్లీజ్ లైక్ చేయండి.